ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 29వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము 30వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు సీతాదేవితో సంభాషించు విషయమున హనుమంతుని యొక్క ఆలోచన గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. అశోక వృక్షముపై చేరి అన్నింటినీ ప్రశాంతముగా సావధానముగా గమనించుచున్న హనుమంతుడు సీతాదేవి పలికిన మాటలను, త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతమును, రాక్షస స్త్రీలు సీతను భయపెట్టుచూ పలికిన వచనములను పూర్తిగా వినెను. పిమ్మట హనుమంతుడు నందనవనమునందలి దివ్యకాంతవలేనున్న సీతాదేవిని చూచుచూ ఇట్లు అనేక విధములుగా ఆలోచింపసాగెను. ఈ సీతాదేవి జాడను తెలుసుకొనుట కొరకై లక్షల కొలది వానరులు అన్ని దిశలకును వెళ్ళి వెదుకుచుండిరి. కానీ ఈమె దర్శన భాగ్యము నాకే దక్కినది. యుక్తిశాలి అయిన సేవకుడు శత్రుబల స్థాయిని మెలకువతో సమగ్రముగా తెలుసుకొనుట ఆవశ్యకము. ఆ పనిపై వచ్చిన నేను ఎవరూ ఎరుంగని రీతిగా సంచరించుచు అన్ని విషయములను పూర్తిగా చూచి తిని, గ్రహించి తిని, రాక్షసుల యొక్క విశేషములను గమనించి తిని, ఈ లంకాపురిని పూర్తిగా చూచి తిని, రాక్షస రాజైన రావణుడి యొక్క ప్రభావమును అతని ధోరణిని కూడా తెలుసుకుంటిని. సమస్త ప్రాణులపై దయచూపువాడును అపరిమితములైన బలపరాక్రమములు కలవాడును అయిన ఆ శ్రీరామునకు భార్యయగు సీతాదేవిని తన పతి దర్శనమునకై ఆరాటపడుచున్నది. ఇప్పుడు ఈమెను ఓదార్చుట యుక్తమగును. నిండు చంద్రుని పోలు ముఖకాంతి గల సీతాదేవి లోగడ ఎన్నడును ఏ విధమైన దుఃఖములను ఎరుగదు. కానీ ఇప్పుడు దుఃఖములతో కృంగిపోవచున్నది. ఈమె దుఃఖములకు అంతమే లేనట్లున్నది. ఈమెను నేను ఓదార్చెదను. తీవ్రమైన శోకముల ధాటికి ఈమె మనసు వ్యాకులమై ఉన్నది. ఇట్టి పరిస్థితిలో సైతము నేను ఈమెను ఓదార్చకుండా వెళ్ళినచో నా ప్రయాణమునకు నా ప్రయాణమునకు అర్థమే ఉండదు. నేను ఈమెతో మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయినచో మిక్కిలి వాసికెక్కిన రాజపుత్రికయగు ఈ జానకీదేవి ఎట్టి రక్షణోపాయముగానక తన ప్రాణములనే త్యజించును. ఆజానుబాహువు, చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలవాడు, సీతాదేవిని గాంచుటకై తహతహ పడుచున్నవాడు అగు ఆ శ్రీరామచంద్రుడిని కూడా నేను ఓదార్చుట న్యాయము సముచితము. ఈ రక్కసి మూకల ఎదుట ఈమెతో మాట్లాడుటకు వీలు కాదు. ఇప్పుడు నేనేమి చేయవలెను? గొప్ప క్లిష్ట పరిస్థితిలో చిక్కుపడితిని కదా. కొద్దిగా మిక్కిలియున్న ఈ రాత్రి సమయములోనే నేను ఈమెను ఓదార్చుకున్నచో ఈమె తన జీవితమును చాలించుట తథ్యము. ఇందులకు ఏమాత్రము సందేహము లేదు. సీత నన్ను గూర్చి ఏమని పలికినది అని శ్రీరాముడు నన్ను అడిగినచో సీతాదేవితో సంభాషింపకయే ఆ స్వామికి నేనేమని సమాధానం చెప్పగలను? సీతా సందేశమును పొందకుండానే నేను తొందరపడి వెళ్ళినచో శ్రీరాముడు క్రుద్ధుడై తన వాడి చూపులతో నన్ను దహించివేయును కదా. రామకార్యార్థము ఇచ్చటకు వచ్చుటకై సుగ్రీవుడిని నేను ప్రోత్సహించినచో ఇంతలో సీతాదేవి తనువు చాలించిన ఎడల సైన్య సహితముగా అతని రాక వ్యర్థము కాగలదు కదా. నేను ఇక్కడనే ఉండి రాక్షస స్త్రీలు ఆమె దగ్గర లేనప్పుడు గాని లేక వారు ఏమరపాటున ఉన్నప్పుడు గాని మిక్కిలి శోక సంతప్తయి ఉన్న సీతాదేవిని మెల్లగా ఓదార్చెదను. నేను ప్రస్తుతము సూక్ష్మరూపుడినై ఉంటిని, మీదు మిక్కిలి వానరుడను. సామాన్య మానవుల రీతిలో నేను ఆమెతో సరళమైన భాషలో వినయముతో మాట్లాడగలను. నేను ద్విజుని వలె సంస్కృతమునందు మాట్లాడినచో సీతాదేవి నన్ను రావణుడిగా తలంచి భయపడును. ఒక వానరుడు ఇట్టి చక్కని సంస్కృతములో మాట్లాడుట ఎట్లు సంభవము అని సీతాదేవి సందేహపడవచ్చును కదా. నేను సరి అయిన రీతిలో సామాన్య మనుష్య భాషలో అర్థవంతముగా మాట్లాడుటే యుక్తము. అట్లు కానిచో అన్నం పుణ్యం ఎరుగని ఈమెను అనునయించుట ఎట్లు అని ఆలోచింపసాగాను. ఇంతకుముందు రాక్షసుల వలన ఈమె భయకంపితి అయి ఉన్నది. ఇప్పుడు ఈ వానర రూపమును చూచి నా మానవ భాషను బట్టి ఈమె ఇంకనూ భీతిల్లగలదు. బుద్ధిమంతురాలును విశాలాక్షి అయిన సీతాదేవి నన్ను కామరూపుడైన రావణుడిగా భావించి మిక్కిలి భయపడి బిగ్గరగా కేకలు పెట్టును. సీతాదేవి కేకలు విని యమకింకరుల వలె ఘోరముగా ఉన్న రాకాసిముఖులు వెంటనే వివిధములైన ఆయుధములను తీసుకొని గుమిగూడును కదా. అటు పిమ్మట వికృతములైన రూపము గల ఆ రాక్షస స్త్రీలు అన్ని వైపుల నుండి చుట్టుముట్టి నన్ను పట్టుకొని చంపుటకు శక్తి కొలది ప్రయత్నింతురు. వారికి అందకుండా నేను మహావృక్షముల స్కందములపై నుండి ఎగబ్రాకి శాఖోపశాఖలపై గంతులు వేయుచు పరుగుడుచుండుట చూచి ఆ రాక్షస స్త్రీలు భయ సందేహములకు లోనయ్యుదురు కదా. ఈ వనమున అటు ఇటు సంచరించుచున్న నా మహద్రూపమును పరికించి చూచి వికృతాకారులైన రాక్షస స్త్రీలు గజగజ వణికిపోవుదురు. పిదప ఈ రాక్షస స్త్రీలు రావణుడి యొక్క భవనమునకు వెళ్ళి ఆయన పరివారములోని రాక్షసులతో మొరపెట్టుకుందురు. అప్పుడు ఆ రాక్షసులు శూలములు, బల్లెములు, ఖడ్గములు మొదలగు వివిధ ఆయుధములను ధరించి పోరాడుటకు శీఘ్రముగా ఇచ్చటికి వచ్చి వాలుదురు. వారందరూ కూడా అట్లున్న చుట్టుముట్టినప్పుడు ఆ రాక్షస సేనలను పరిమార్చుచు నేను ఈ మహాసముద్రము యొక్క ఆవలి తీరమునకు చేరలేకపోవచ్చును కూడా. చురుకైన కొంతమంది రాక్షసులు నా మీద పడి నన్ను పట్టుకుని బంధించెదరు. ఆ స్థితిలో నేను శ్రీరాముడికి సందేశమును సీతాదేవికి అందింపజాలను. నేను వచ్చిన పని నెరవేరదు. లేదా హింసా ప్రవృత్తి గల రాక్షసులు ఈ జానకీదేవిని చిత్రహింసల పాలు చేయవచ్చును. అందువలన రామసుగ్రీవులు నాకు అప్పగించిన సీతాన్వేషణ కార్యము భంగమవును కదా. జానకీదేవి ఉంచబడిన స్థలము ఎవ్వరికీ తెలియని రహస్య ప్రదేశము. ఇచ్చటికి చేరుటకు మార్గములు కూడా లేవు. దీని చుట్టూ సముద్రము కలదు. పైగా పెక్కుమంది రాక్షసులు నిరంతరము ఈమెను కాపలా కాయుచున్నారు. నేను యుద్ధమున రాక్షసులకు పట్టుబడినను వారిచే చంపబడినను రామకార్య సాధన విషయమున సహాయపడగలవారు ఎవ్వరునూ ఉండరు. ఒకవేళ ఈ రాక్షసులు నన్ను చంపివేసినచో ఎంతగా ఆలోచించినను 100 యోజనముల వరకు వ్యాపించి ఉన్న ఈ సముద్రమును దాటి ఇచ్చటికి రాగల వానరుడు ఎవ్వడునూ నాకు కనపడుటలేదు. వేల కొలది రాక్షసుల సైతము యుద్ధమున నేను పూర్తిగా హతమార్చగలను. కానీ ఈ సమరమున నిమగ్నుడైన నేను మహాసముద్రము యొక్క ఆవలి తీరమును సకాలములో గడువు లోపల చేరజాలను. యుద్ధరంగమున జయాపజయములు అనిశ్చితములు. సంశయాత్మకమైన కార్యము చేయుట నాకు రుచింపదు. ప్రాజ్ఞుడైన వాడెవ్వడు కూడా సంశయాత్మ కార్యమును లోతుగా ఆలోచింపక తొందరపడి చేయనే చేయడు. సీతాదేవితో మాట్లాడకుండగానే నేను మరలిపోయినచో ఆమె ప్రాణత్యాగము చేసుకున్నటకు జరగవచ్చును. ఆమెతో సంభాషించినచో రాక్షసుల వల్ల నాకు ఈ మహా విపత్తు అంటే యుద్ధము సంభవించవచ్చును. తప్పక సఫలమగు కార్యములు సైతము అవివేకి అయిన దూత చేతిలో పడి దేశకాలములకు ప్రతికూలములుగా ఆచరింపబడి సూర్యోదయ సమయమున చీకట్లు నశించు రీతిగా అవి పూర్తిగా నిష్ఫలమగును. లాభనష్టములను గూర్చి ప్రభువు తన సచివులతో చర్చించి నిశ్చయించుకొనిన కార్యము అవివేకి అయిన దూత చేతిలో పడినచో అది సఫలము కాదు. ఎలననగా అసమర్థులైన తాము సమర్థులమనుకొను దూతలను కార్యములు చెడగొట్టుచుందురు కదా. రామకార్యము నిష్ఫలము కాకుండుట ఎట్లు? ఈ రాక్షసుల ఎదుట నేను తెలివిలేని వాడను కాకుండా ఎట్లు? నా సముద్ర లంఘనము వృధా కాకుండుట ఎట్లు? సీతాదేవి భయ సందేహములకు లోను కాకుండునట్లుగా ఈమెకు నా మాటలను ఏ విధంగా వినిపించవలను అని ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రజ్ఞాశాలి అయిన హనుమంతుడు ఒక నిశ్చయమునకు వచ్చెను. శ్రీరాముడికి ఎట్టి క్లిష్ట కార్యమునైనను అవలీలగా నెరవేర్చువాడు ఆయన నాకు స్వామి. ఇప్పుడు ఈమె మనస్సు శ్రీరాముని యందే లగ్నమై ఉన్నది. కావున ఆయనను కీర్తించుచు ఈమె భయ సందేహములకు లోను కాకుండా చూచెదను. నేను ఈమె కంటబడినచో ఈమె ఉద్వేగమునకు లోను కావచ్చును. కనుక ఈమె ఎదుట కంటబడకుండగానే శ్రీరామ గుణకీర్తనము గావింతును. ఈమెను ప్రసన్నురాలిగా చేసుకుందెను. ఇక్ష్వాకు వంశజులలో సర్వశ్రేష్ఠుడు పరమాత్మ స్వరూపుడు అయిన శ్రీరామునకు సంబంధించిన శుభకర్మలు ధర్మయుక్తములగు సమస్త విషయములను వివరించుచు మృదు మధుర వచనములను వినిపించెదను. ఆ విధముగా ఈమెకు పూర్తిగా విశ్వాసము, శ్రద్ధాశక్తులు, మనశ్శాంతి కలుగునట్లు చేసెదను. చెట్టు కొమ్మల మధ్యనున్న మహానుభావుడగు హనుమంతుడు జగన్నాథుడైన శ్రీరాముని భార్యయగు సీతాదేవిని చూచుచు బహువిధములుగా యథార్థ మధుర వచనములను ఈ విధముగా పలుకసాగాను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 30వ సర్గము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.